Hello, అందరికీ నమస్కారం. My name is Sravanthi. I am from Ravulapalem, Andhra Pradesh. నేను ఆన్లైన్లో work from home job చేద్దామని సెర్చ్ చేసినప్పుడు యూట్యూబ్లో ODMT channel కనిపించింది. సుభాష్ సార్ వీడియో చూశాను. అందులో sir what is digital marketing and everything చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది. సో నేను కోర్స్ జాయిన్ అవుదామని నెక్స్ట్ డే డెమో అటెండ్ అయ్యాను. నా ట్రైనర్ వచ్చేసి Vaishnavi ma'am. She very best trainer. Every day క్లాస్లో చాలా ప్రాక్టికల్గా చెప్తారు అండ్ ఎవ్రీ టాపిక్ చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. క్లాస్లో ఎంతమంది ఉంటే అంతమందికి బాగా అర్థమయ్యేలాగా చెప్తారు. అండ్ ఎవ్రీ డే ఒక టాస్క్ ఇస్తారు మ్యామ్. ఆ టాస్క్ కంప్లీట్ చేయడానికి మనకి ఏం డౌట్స్ ఉన్నా డౌట్ సెషన్ కూడా అరేంజ్ చేశారు మ్యామ్. ఆ డౌట్ సెషన్లో హనీషా మ్యామ్ మనకి ఎవ్రీ డౌట్ చాలా పేషెంట్గా, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ మనకి జాబ్ వచ్చే వరకు కూడా చాలా సపోర్ట్గా మనకి ఉంటారు, సపోర్ట్గా ఉంటారు మనకి. అండ్ ఇప్పుడు నాకు చాలా మంచి జాబ్ వచ్చింది మంచి కంపెనీలో. Thank you, Vaishnavi ma'am, and thank you, Subhash sir. And Subhash sir in personal, he's a very great person. Actually ODMTలో join అయిన ప్రతి స్టూడెంట్కి జాబ్ రావాలని చాలా బాగా ట్రైన్ చేస్తారు and he's aiming for that. Sir, thank you so much, sir, and thank you, ODMT.